గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman T V. నేను హరిత. దేశ ప్రజలందరి దృష్టి ఇప్పుడు ఏపీ ఎన్నికల ఫలితాలపై పడింది. ఏపీ ఎన్నికల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఎవరు అధికారంలోకి రాబోతున్నారు, దీనిపైన జోరుగా బెట్టింగ్లు కూడా సాగుతున్నాయి. దీని గురించి ఇప్పుడు మనం మాట్లాడబోతున్నాం. స్టూడియోలో ఉన్నారు senior political analyst Chandu Srinivas. Srinivas గారు నమస్తే అండి.
నమస్కారం అండి.
అసలు అందరిలో ఒక క్యూరియాసిటీ, అసలు ఏపీలో ఏది అధికారంలోకి రాబోతుంది, కూటమినా వైసీపీ ప్రభుత్వమా?
అవును,
గ్రౌండ్ లెవెల్లో ఏపీలో ఎలా ఉందంటారు అసలు?
అంటే గ్రౌండ్ లెవెల్లో డెఫినెట్గా వాళ్ళు అధికార పార్టీ మళ్ళా వస్తామనే భావనలో ఉన్నా వ్యతిరేకత అనేది స్పష్టంగా కనపడుతుంది. లేకపోతే ఎప్పుడూ లేని విధంగా రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్తో పోలిస్తే ఇప్పుడు పర్సంటేజ్ రెండు పాయింట్ సున్నా తొమ్మిది పెరిగిందంటే ఎప్పుడూ లేదు ఇంత. అంటే ఎనభై పా ఎనభై ఒకటి పాయింట్ ఆరు ఆరు శాతం ఓటింగ్ పర్సంటేజ్ పెరిగింది. అంటే ప్రజల్లో నా నా భూమి నేను పుట్టిన ఇది అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నది అనే భావన కావచ్చు, ఎందుకు రాజధాని లేదు, ఎందుకు పరిశ్రమలు లేవనే ఆలోచన కావచ్చు, ఎప్పుడు లేని విధంగా తండోపతండాలుగా హైదరాబాద్ నుంచి మనం సంక్రాంతి చూస్తే చాలామంది బయటికి వెళ్తారు, హైదరాబాద్ ఖాళీ అయిందంటారు.
అవును,
అంతకు మించి వెళ్ళారు ప్రజలు ఓటేయటానికి, చాలా కష్టపడి వెళ్ళారు, నిర్మానుష్యంగా కనపడింది, వెళ్ళారు.
రోడ్లన్నీ నిర్మానుష్యంగా కనిపించాయి.
కాబట్టి ఇక్కడున్న పరిస్థితి మీరు అన్నట్టు దేశవ్యాప్తంగా ఆంధ్రప్రదేశ్ వైపే చూస్తుంది. మోదీ గారితో సన్నిహితంగా ఉన్న జగన్ గారికి ఇప్పుడు ఉన్నట్టుండి జగన్ కాదు మా మిత్రుడు, కూటమే, Pawan Kalyan chandrababu మాతో ఉన్నారని చెప్పేసి మోదీ గారు స్వయంగా చెప్పారు. అప్పట్లో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో బీజేపీ ఏంటి, what is the position అంటే దాదాపు పంతొమ్మిది రాష్ట్రాల్లో ఈ రోజున దేశవ్యాప్తంగా విస్తరించింది. నేను వారణాసి కూడా చూస్తే పదిహేడు రాష్ట్రాల ముఖ్యమంత్రులు chandrababu నాయుడు గారిని, పవన్ గారిని కూడా పిలిచారు. మరొకసారి మూడోసారి ప్రధానమంత్రి అవడానికి ఆయన వ్యూహాలు మొదలు పెడతారు. దక్షిణ భారతదేశం మీద వాళ్ళు దృష్టి పెట్టారు. ఇప్పుడు తెలంగాణ కావచ్చు, అవుట్ ఆఫ్ పదిహేడు స్థానాల్లో ఇక్కడ పన్నెండు స్థానాలు వస్తాయనే కాన్ఫిడెంట్తో వాళ్ళు ఉన్నారు. డెఫినెట్గా ఎనిమిది నుంచి ఎనిమిది స్థానాలు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఆ రోజు సంజయ్ గారు ఇక్కడ బీజేపీ పునఃప్రతిష్ఠ కోసం, బీజేపీ అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశాడు. తర్వాత కిషన్ రెడ్డి గారు కంటిన్యూ చేస్తున్నారు. బీజేపీ విధానాలు దేశంలో ఎవరు ఉండాలనేది ఆలోచన పాయింట్ ఆఫ్ వ్యూ కాబట్టి ఈ దేశం సుస్థిరమైన ప్రభుత్వం కావాలి. ఆరుసార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి, పది సంవత్సరాల నుంచి ప్రధానమంత్రిగా ఉన్న వ్యక్తి, అనుభవం వ్యక్తి కావాలని ప్రజలు కోరుకుంటారు. అదేవిధంగా ఈ పదిహేడు స్థానాలు తెలంగాణతో పోలిస్తే అక్కడ ఉన్న పాతిక స్థానాలు కూడా, అంటే వాళ్ళు మొత్తం కూడా దక్షిణ భారతదేశం అరవై సీట్ల మీద దృష్టి పెట్టారు. అది కర్ణాటక కావచ్చు, తమిళనాడు కావచ్చు, ఇటు ఆంధ్ర కావచ్చు, తెలంగాణ కావచ్చు. ఇరవై ఐదు స్థానాల్లో ఇరవై రెండు వచ్చిన వైసీపీ పూర్తి సపోర్ట్ చేసింది. వాళ్ళ కోరికలు రాష్ట్రానికి కావాల్సిన ఎప్పుడు అడగల. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఇప్పుడు ఏ ఏమవుతుంది, ఇప్పుడు కాదని చెప్పి ఎలక్షన్ వెళ్తున్నారు, జగన్ ఒంటరిగా పోటీ చేస్తున్నారు, కూటమి కలిసి పోటీ చేస్తుంది బీజేపీతో. ఇప్పుడు ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తాలు ఎలా ఉంది అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఒకసారి వెళ్ళాలి. డెఫినెట్గా వెళ్ళాల్సిన అవసరం ఉంది కదండి.
లాస్ట్ టైం ఎలా ఉంది టూ థౌజండ్ నైన్టీన్లో?
డెఫినెట్గా టూ థౌజండ్ నైన్టీన్ వచ్చేసరికి రాయలసీమ మొత్తం క్లీన్ స్వీప్. ఒకటి బాలకృష్ణ గారు, హిందూపురం పయ్యావుల కేశవ్ అండ్ chandrababu నాయుడు గారు మూడు తప్పితే దాదాపు యాభై యాభై రెండు నియోజకవర్గాలు ఉంటే మొత్తం మూడు తప్పితే ఫార్టీ నైన్ వాళ్ళ చేతిలో వెళ్ళిపోయినాయి. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని దగ్గరికి వెళ్ళిపోయినాయి. అదేవిధంగా కోస్తాలో అదేవిధంగా ముప్పై ఐదులో ఇరవై ఎనిమిది స్థానాలు అట్లా వచ్చేసినాయి ఏ ఉభయ గోదావరి జిల్లాలో. ఉత్తరాంధ్రలో కూడా అదేవిధంగా వచ్చింది. కాబట్టి నూట యాభై ఒక్క స్థానాలతో అగ్రభాగం ఉన్నారు. ఇప్పుడు ఆ పరిస్థితి ఉందా అంటే ఆ పరిస్థితి కనపడుతుందా?
టీడీపీకి అప్పుడు ఇరవై మూడు.
అవును, అంతే కదా, ఇరవై మూడు స్థానాలే. ఒక జనసేనకి ఒక్క సీటే, అది కూడా వైసీపీలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు బీజేపీకి అయితే జీరో. ఇప్పుడు ఆ పరిస్థితి నుంచి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అంటే కంప్లీట్గా చేంజ్ అయింది. ఇప్పుడు అభివృద్ధి కోసం ఆంధ్రప్రదేశ్ ప్రజలు అలమటిస్తున్నారు. అంటే దీర్ఘకాలిక కోరికలు ఏంటి? వాళ్ళకి కావాల్సిన రాజధాని, ప్రజలు హ్యాపీగా ఉండడానికి ఎంప్లాయ్మెంటు, తర్వాత నీటిపారుదల ప్రాజెక్ట్స్, తర్వాత మద్యం ఇవన్నీ ఉండకూడదు, ప్రశాంతంగా ఈ రాష్ట్రం ఉండాలని, తీర ప్రాంతం పరిశ్రమలు రావాలని, అదే కదా కోరుకునేది.
నాకు ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే, జీరో స్థానంలో ఉన్న B J P last time two thousand nineteen elections చూస్తున్నట్లయితే జనసేనకు ఒక సీటు, టీడీపీకి ఇరవై మూడు సీట్లు.
అవునండి, అవునండి.
ఈ ముగ్గురు కలిస్తే ఏంటండి అసలు ఏం సాధిస్తారు అని?
డెఫినెట్గా ఇప్పుడు మీరు అన్నది కరెక్టే. ఫార్టీ పర్సెంట్ ఓటుతో రెండు వేల పంతొమ్మిదిలో సెకండ్ ప్లేస్లో ఉంది ఏది టీడీపీ, సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్తో Janasena ఉంది. ఇప్పుడు అప్పటి నుంచి దాదాపు నూట పంతొమ్మిది స్థానాలు పోటీ చేస్తే అరవై ఐదు స్థానాలు దాదాపుగా నూట దాదాపు నూట ముప్పై స్థానాలు పోటీ చేస్తే వంద స్థానాలు దాకా దాదాపుగా పదివేల ఓట్ల పైన వచ్చినాయి జనసేనకి. ఆ పదివేలు కూడా చాలా కీలకమే కదా. ఇప్పుడు విడిగా పోటీ చేయటం వల్ల, కలిసి పోటీ చేయటం వల్ల ఏంటంటే అప్పుడున్న గ్రాఫ్ నుంచి ఇప్పుడు వారాహి వన్ టూ త్రీ ద్వారా Pawan Kalyan గారికి
అంటే ఈ ఐదేళ్లలో ప్రజల మైండ్ సెట్ మారిందా?
మారింది డెఫినెట్గా. ఫస్ట్ టూ ఇయర్స్ అభివృద్ధి చేయాలని ఇచ్చారు ఇచ్చారు తర్వాత కరోనా వచ్చింది.
ఒక అవకాశం ఇవ్వండి నాకు అని జగన్ అన్నారు, ప్రజలు ఇచ్చారు.
తర్వాత క్రమంలో అభివృద్ధికి దగ్గరికి వెళ్ళాలి. అన్ని రాష్ట్రాల్లో కరోనా వచ్చింది. ఆ సమయంలో పథకాలు పథకాలు మాట ఏం చేశారు, స్పెషల్ స్టేటస్ తెచ్చారు, ఇవన్నీ ప్రజలు చూస్తారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే Pawan Kalyan అనే వ్యక్తి Janasena పార్టీ పెట్టుకొని ఉన్నాడు. ఇప్పుడు ఓటు చెల్లకుండా రాజకీయ చేత జగన్ అనేది అవినీతిమయమైపోయిందని ఆయన ఆరోపిస్తున్నాడు. ఆయన ఆరోపించడానికి అధికార పార్టీ ప్రశ్న సమాధానం చెప్పలేకపోతుంది. బీజేపీ కూడా కలిసి వెళ్తేనే మనం వర్కౌట్ అయితే రాష్ట్ర కోరికలు తీరుతాయన్న ఆలోచన ఎన్డీఏలో కలిపారు టీడీపీని కూడా. ఇప్పుడు బలమైన అభ్యర్థులు పెట్టారు. మూడు పార్టీలు ఒకటే నినాదం తేలిని జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై మూడు అవినీతి కేసులు ఉన్నాయని చెప్పేసి ఎంత నిజమో chandrababu నాయుడు గారి మీద కూడా ఇరవై ఆరు కేసులు ఉన్నాయి. ఇక్కడ స్వచ్ఛమైన రాజకీయాలు చేద్దాం, ప్రజలకు కావాల్సింది ఏంది? ప్రజలకి సంక్షేమ పథకాలు. ఆ సంక్షేమ పథకాలు ఎంతవరకు వెళ్తాయి అనేది చూస్తారు. ఈ పాయింట్ ఆఫ్ ప్రభుత్వ వ్యతిరేకత ఎంత ఉందనేది కూడా చూస్తారు కదండి. దీర్ఘకాలికలు మనకు తీరా లేదా? ఇప్పుడు మీరు అన్నట్టు జీరో, మీరన్న పాయింట్ అర్థమైంది. Janasena ఒకటి, ఇవి ఇరవై మూడు స్థానాలు. వీళ్ళు ఇక్కడి నుంచి ఎట్లా అధికారంలో వస్తుంది అనేది మీ డౌట్ డెఫినెట్గా.
అవును,
ఇప్పుడు ఎందుకంటే నలభై శాతం ఉన్న ఓటు బ్యాంకు టీడీపీకి ఎక్కడ పోలేదు.
అంత వ్యతిరేకత లాస్ట్ టైం ప్రజల్లో వ్యక్తమైనప్పుడు ఇప్పటికీ చేంజ్ అయిందా వాళ్ళలో?
అవును, తప్పకుండా ఫార్టీ నైన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్తోనే అధికారంలో వచ్చాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఫార్టీ పర్సెంట్తో ఆగిపోయింది సెకండ్ ప్లేస్. తర్వాత సిక్స్ పాయింట్ సెవెన్లో Janasena ఉంది. ఈ రెండు కలిస్తే ఫిఫ్టీ టూ పర్సెంట్కి వెళ్ళిపోయింది అనుకోండి. Forty eight percent forty six పర్సెంట్కి జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పడిపోతుంది కదా, గ్రాఫ్ పెరిగింది టీడీపీకి. ఎందుకంటే జగన్ చంద్రబాబు నాయుడు గారిని జైల్లో యాభై ఐదు రోజులు వేయటం కావచ్చు, Pawan Kalyan గారు వారాహియాత్ర ద్వారా ప్రజల్లో వెళ్ళటం కావచ్చు, మూడు మోదీ గారి యొక్క చరిష్మా కావచ్చు, ఈ మూడు పార్టీల వల్ల ఇప్పుడు స్ట్రాంగ్ బేస్ అనేది ఏర్పడింది. ఇప్పుడు కొత్తగా పార్టీ పుట్టుకొని వచ్చింది. వైఎస్ఆర్సీపీ అనేది ఏంది, జగన్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత పుట్టిన పార్టీ. టీడీపీ అనేది దశాబ్దాలుగా నాలుగున్నర దశాబ్దాలు ఉన్న పార్టీ. ఆ పార్టీ పద్నాలుగు సంవత్సరాలు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసిన అనుభవం ఉంది. పోరాట పటిమ దశాబ్దం పైన ప్రజల్లో ఉండే Pawan Kalyan ఉన్నాడు. ఇక్కడ రెండు కలిసి ఆల్టర్నేట్గా చూస్తారు కదా ప్రజలు కూడా. ఆ పాయింట్ ఆఫ్ వ్యూ ఆ ఇది కూటమికి వచ్చింది అవకాశం. ఎందుకంటే విధ్వంసకరమైన పరిపాలన అందిస్తున్నారు, మూడు రాజధానులను ఎక్కడ ప్రజలు సుఖంగా లేరనే భావన కలిగింది. కాబట్టి మీరన్నట్టు రాయలసీమలో పోయినసారి నలభై తొమ్మిది సీట్లు వస్తే యాభై రెండు కాను, ఇప్పుడు రాయలసీమలో వచ్చే పరిస్థితి ఏంది, ఇరవై ఆరు స్థానాలు కూటమికి వస్తున్నాయి. అంటే మూడు స్థానాల నుంచి ఇరవై ఆరు స్థానాలకు ఎగబోతుంది కూటమి with support of Janasena, vote transformation, vote చిల్లకుండా. అదేవిధంగా ఉభయ గోదావరి జిల్లాలో పోయినసారి దాదాపు ఇరవై ఐదు పైన ఇరవై ఎనిమిది స్థానాలు వస్తే ఆ ముప్పై నాలుగు స్థానాల్లో ఇప్పుడు కూటమికి ఇరవై ఎనిమిది స్థానాలు, ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది స్థానాలు రాబోతున్నాయి. అంటే గోదావరి జిల్లాలో అధికారం ఎవరున్నారో రాష్ట్రంలో అనేది డిసైడ్ చేసేది గోదావరి ప్రజలు. సాలిడ్గా Pawan Kalyan వైపు ఉన్నారు గోదావరి జిల్లాలో. ఒక్క సీటు కూడా రాకుండా చేస్తానని ఆయన శపథం పలికాడు గోదావరి జిల్లాలో. ఎందుకంటే పోలవరం పూర్తి చేయకపోవడం చాలా వ్యతిరేకత అక్కడ ఉంది. ఇకపోతే కోస్తా జిల్లాలో అయితే యాభై నాలుగు స్థానాలు ఉన్నాయి. ఇప్పుడు కోస్తాలో దాదాపు ఈ కూటమికి ముప్పై ఐదు స్థానాలు వచ్చే అవకాశం ఉంది. అంటే
అంటే ఏ లెక్కన మీరు ఇది క్యాలిక్యులేట్ చేస్తున్నారు?
డెఫినెట్గా నెల్లూరు నుంచి చూసుకుందామండి. నెల్లూరు, తిరుపతి నుంచి చూసుకుంటే నెల్లూరు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అనే సీనియర్ నాయకులు వైసీపీ వదులుకుంది. ఆయన పార్టీకి ఆర్థికంగా అన్ని రకాలుగా వాళ్ళు మిస్సెస్ ప్రశాంత్ రెడ్డి గారు టీడీపీలో చేరి జాయిన్ అయ్యారు. ఆర్థిక మూలాలన్నీ పోయినాయి. పార్టీకి నమ్ముకున్న వాళ్ళంతా శ్రీధర కృష్ణారెడ్డి ఆయన కూడా వెళ్ళిపోయాడు, శ్రీధర్ రెడ్డి గారు కూడా అక్కడి నుంచి. ఇకపోతే ఆనం బ్రదర్స్ వెళ్ళిపోయారు. ఇకపోతే ఒంగోలు నుంచి వచ్చేసి చూసుకోండి, మాగుంట శ్రీనివాసరెడ్డి పార్టీకి ఉన్న ఎంపీ కూడా వెళ్ళిపోయాడు. తర్వాత ఆ తర్వాత వస్తే నరసాపేట లావు కృష్ణదేవరాయలు విజ్ఞాన సంస్థల అధినేత, ఆయన కూడా సీటు మార్చేసరికి ఆయన టీడీపీకి వెళ్ళిపోయాడు. ఇకపోతే అక్కడ ప్రకాశం జిల్లా వచ్చింది గాది వెంకటరెడ్డి గారు మాజీ మంత్రి, వాళ్ళ అబ్బాయి మధుసూదన్ రెడ్డి గారు బాపట్ల ఎమ్మెల్యేగా ఇస్తామని చెప్పేసి ఆయన కూడా ఇవ్వాలి. అటు అటు సీనియర్లు మంత్రులు రాజకీయాలని కాకుండా కొత్త వాళ్ళకి ఇచ్చారు ఇక్కడ. ఇకపోతే తల యాదవ్ అనిల్ కుమార్ యాదవ్ని నెల్లూరు చెందిన వ్యక్తిని తీసుకొచ్చేమో నర్సాపేట ఎంపీగా ఇప్పించారు. ఇకపోతే మచిలీపట్నం ఎంపీ బాలశౌరి రాజశేఖర రెడ్డి గారికి వీరవిధేయుడు, ట్రబుల్ షూటర్ ఆయన, ఆయన్ని కూడా వదులుకున్నారు. ఆయన్ని తీసుకొచ్చి Janasena తరపున ఎంపీగా పోటీ చేయించారు. ఇక చాలా కీలకమైన వ్యక్తుల్ని పంచకర్ల రమేష్ విశాఖ జిల్లా అధ్యక్షుడిని వైసీపీ వాళ్ళు వైసీపీ వాళ్ళు కీలకమైన వాళ్ళని వదులుకునే సమయంలో ఎవరిని మనం పిలిపించి మాట్లాడాల, వాళ్ళందరినీ వదిలేశారు. వీళ్ళందరూ కూడా ఎవరైతే కూటమి వైపు వెళ్ళిపోయారు. ఈ కూటమికి స్ట్రాంగ్ సపోర్ట్ మోదీ ఉందనే ఆలోచన వాళ్ళకి కలిగింది. ప్రజల్లో కూడా మనకి రాజధాని లేదే అనే భావన ప్రజల్లో ఉండటం వల్ల, ప్రజలు ప్రభుత్వ భూములు కూడా తనఖా పెట్టడం వల్ల, ల్యాండ్ సీలింగ్ యాక్ట్ కూడా జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో వేసుకోవటం, ఇవన్నీ కూడా ప్రజలు జీర్ణించుకోలేకపోతున్నారు. ఈ భూమి నాది కదా అనే భావన ప్రజల్లో ఉండటం వల్ల
అంటే ఫైనల్గా ఏం చెప్పదలుచుకున్నారు?
డెఫినెట్గా అండి
కూటమికి ఎన్ని ఎంపీ స్థానాలు వస్తాయి, ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు వస్తాయి, వైసీపీకి ఎన్ని ఎంపీ స్థానాలు వస్తాయి, ఎన్ని ఎమ్మెల్యే స్థానాలు వస్తాయని మీరు అనుకుంటున్నారు?
డెఫినెట్గా అండి కూటమికి దాదాపుగా ఇప్పుడున్న పరిస్థితిలో chandrababu నాయుడు గారికి టీడీపీ పార్టీకి నూట నలభై నాలుగు స్థానాలు పోటీ చేస్తే ఎనభై ఐదు స్థానాలు వచ్చే అవకాశం ఉన్నది. ఆ తర్వాత ఇరవై ఒక్క స్థానాలు పోటీ చేసే జనసేనకి పదిహేడు స్థానాలు డెఫినెట్గా వస్తాయి.
లాస్ట్ టైం ఒకటే వచ్చిందిగా.
ఒక్క సీటే వచ్చింది, పదిహేడు స్థానాలు రాబోతున్నాయి. తర్వాత బీజేపీ పది స్థానాలు పోటీ చేస్తుంది, నాలుగు స్థానాలు రాబోతున్నాయి.
ఓకే,
కాంగ్రెస్ ఒకటి రెండు స్థానాలు వచ్చే అవకాశం ఉంది. అంటే కూటమికే నూట ఆరు స్థానాలతో, అంటే వీళ్ళేదో నూట నలభై వస్తే పరిస్థితి కాదు. అదే సమయంలో చంద్ర జగన్మోహన్ రెడ్డి గారు పోటీ ఇచ్చారు లేదంటే డెఫినెట్గా అరవై నుంచి అరవై ఎనిమిది స్థానాలు ఆయనకి వస్తాయి. ఎందుకంటే ఆ పథకాల వల్ల మహిళలు అతని వైపు కొంతమంది ఉన్నారు, ఎస్సీ మహిళలు, బీసీ మహిళలు, కొంతమంది పథకాలు లబ్ధి పొందిన వాళ్ళు ఉంటారు.
అంటే స్ట్రాంగ్ ప్రతిపక్షంగా వైసీపీ ఉండబోతుందా?
డెఫినెట్గా స్ట్రాంగ్ సపోర్ట్, అంత తేలికేం కాదు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటుంది. అదేవిధంగా ఇరవై రెండు మంది ఎంపీల నుంచి ఆయన ఏడు స్థానాలకు పరిమితమయ్యే అవకాశం ఉన్నది. ఇప్పుడు దాదాపుగా రెండు స్థానాలు Janasena మచిలీపట్నం, కాకినాడ గెలవబోతుంది. దాదాపుగా బీజేపీ ఆరు స్థానాల్లో నాలుగు స్థానాలు గెలవబోతుంది. తర్వాత టీడీపీ గెలవబోతుంది. అంటే టీ పదిహేడు నుంచి పద్దెనిమిది స్థానాలు కూటమికి వస్తుంది. ఇక్కడ ఏడు స్థానాలకే వైఎస్ అధికార పార్టీ ఇదైపోతుంది. అర అరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలు, ఏడు ఎంపీలతో అధికారం వైసీపీ కోల్పోబోతుంది అనేది మనకున్న సమాచారం.
రైట్ శ్రీనివాస్ గారు, శ్రీనివాస్ గారు చెప్తున్న దాని ప్రకారం కూటమికి అత్యధిక మెజార్టీ వస్తుంది, అదేవిధంగా వైసీపీ స్ట్రాంగ్ ప్రతిపక్షంగా కూడా ఉంటుందని చెప్తున్నారు. చూస్తూనే ఉండండి Suman TV.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.